హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో పెసర్లతో లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పెసర్లు ఆరోగ్యానికి చాలా మంచిదండి. జుట్టు రాలడం కూడా ఆగిపోతుంది. ఎవరికైనా బ్లడ్ తక్కువగా ఉంటే ఈ పెసర్లు తినడం వల్ల బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాదు చిన్న పిల్లలకి ఎదుగుదలకి ఈ పెసర్ల లడ్డు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని హాఫ్ కప్ వరకు రైస్ వేసుకోవాలి. మనం నార్మల్గా రైస్కి ఏ బియ్యం అయితే వాడతామో అదే బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని లో ఫ్లేమ్లో 4-5 నిమిషాల పాటు కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు పెసర్లు ఏ కప్తో అయితే తీసుకుంటారో అదే కప్తో బియ్యం కూడా తీసుకోండి, హాఫ్ కప్ వరకు. బియ్యం ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 కప్పు వరకు పెసర్లు కూడా వేసుకోవాలి. పెసర్లు కూడా లో ఫ్లేమ్లో బాగా వేగి ఎర్రగా వచ్చిన తర్వాత మంచి సువాసన అనేది వస్తుందండి. అప్పటి వరకు కూడా ఈ పెసర్లని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఏ కప్పుతో అయితే పెసర్లు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు మినప్పప్పు కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ మినపప్పు తీసుకున్నానండి. మీరు కావాలంటే పొట్టు మినపప్పు కూడా వేసుకోవచ్చు. మినపప్పు కూడా లో ఫ్లేమ్లో 4-5 నిమిషాల పాటు బాగా వేయించుకుంటే లైట్ గోల్డ్ కలర్ వస్తుందండి. అప్పటి వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత మనం ఇప్పటి వరకు ఫ్రై చేసుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా కాకుండా లైట్గా బరక ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే లడ్డూస్ అనేవి మంచి టేస్ట్గా ఉంటాయి. మరీ మెత్తగా ఉన్నా బాగోదు, బాగా బరకగా ఉన్నా బాగోదు. లైట్ బరక, ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా లైట్గా బరక ఉంటే సరిపోతుంది. లడ్డూస్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయిని పెట్టుకొని 1.5 కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత సేమ్ మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో పెసర్లు అదే కప్పుతో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత అదే కప్పుతో పావు కప్పు వరకు వాటర్ని కూడా వేసుకోవాలండి. జస్ట్ మనకి ఇక్కడ బెల్లం కరిగితే సరిపోతుంది. మనకి ఎలాంటి పాకం కూడా అవసరం లేదు. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం సేపు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. జీడిపప్పులు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేయాలని ఏం లేదు, వేయకపోయినా సరే బాగుంటుంది. జీడిపప్పులు కూడా బాగా వేగి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం గ్రైండ్ చేసుకున్న పెసర్లు, మినపప్పు, బియ్యం పిండిని కూడా వేసేసుకోవాలి. బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో 4-5 నిమిషాల పాటు ఈ పిండిని బాగా వేయించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. పిండి అనేది త్వరగా వేగుతుంది. ఇలా పొడి పొడిగా ఉన్న పిండి కాస్త ముద్దగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి.
పిండిని లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు, త్వరగా మాడిపోతుంది, టేస్ట్ అనేది బాగోదు మనకి లడ్డూసు. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా వేగిన తర్వాత 4-5 నిమిషాలు తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. బెల్లం వాటర్ని ఇలా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవడం వల్ల పిండిలోకి బెల్లం వాటర్ అనేది చాలా చక్కగా కలిసిపోతుందండి. మొత్తం ఒకేసారి వేసుకుంటే త్వరగా గట్టిపడిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది పిండి అనేది. పిండిలో బెల్లం వాటర్ వేసి బాగా కలిపేసిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న జీడిపప్పుల్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. జీడిపప్పులు కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత చేతులకి నెయ్యి లేదా ఆయిల్ ఏదైనా సరే అప్లై చేసుకొని లడ్డూస్ అనేవి చుట్టుకోవాలి. మీకు నచ్చిన సైజులో లడ్డూస్ చేసుకోవచ్చండి. వేడివేడిగా ఉన్నప్పుడు లడ్డూస్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి లడ్డూస్ అనేవి, త్వరగా ఆరిపోతుంది పిండి అనేది. సో వేడివేడిగా లడ్డూస్ చేసుకోవాలి. ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే 4-5 డేస్ వరకు కూడా ఈ లడ్డూస్ అనేవి పాడవండి. తప్పకుండా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.